జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి చాలా పనులు అసలు జరగకుండా ఉంటుంటాయని, మనకి ఎన్నో ఆశలతో ఎన్నో వాటితో మనము అనుకుంటూ ఉంటాము, వాటి కోసం కొన్ని ప్రయత్నిస్తూ ఉంటాము. అవి అసలు మనకి చిరకాల వాంఛలాగా ఉంటుంటాయి. ఇక అసలు ఆర్థిక ఇబ్బందులు అయితే డబ్బు అసలు మనకు వస్తుందా లేదా, మనం ఏ పని చేసినా మనకి అవ్వటం లేదు, మనకు అసలు ఏది కూడా కలిసి రావటం లేదు. ఇలా మనకి రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఎవరితో ఏ మాట వస్తుందో, ఎవరు ఏమంటారో, మన పరిస్థితి ఏంటో, మనకి ఏమవుతుందో, ఇలా రకరకాల సమస్యలతో భయపడుతూ మనము గజగజ వణికిపోతూ కొన్నిసార్లు మన జీవితము ఎంత కష్టప్రాయంగా ఉంటుంది అంటే అసలు ఈ జీవితమే ఎందుకు మనకి అనుకునే స్థాయికి కూడా మనం వెళ్ళిపోతూ ఉంటామండి. అయితే ఆర్థికంగా మనము పురోగమించాలన్నా, మనం అనుకున్న కోరికలన్నీ కూడా తీరాలి అంటే డబ్బు కూడా ఉండాలండి. అయితే మనం శ్రమించే కష్టంతో పాటు మనకి కొన్ని మ్యాజికల్ వర్డ్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి మనం చూస్తూనే ఉన్నామండి. అలాగే ఈరోజు ఒక మంచి switch word and magical number, angel number మనం గనక రోజు 108 సార్లు రాసినా లేదా చదివినా సరే మనకి చాలా మంచి అద్భుతాలు అనేవి అసలు జరగనే జరగవు అనుకునే పనులు కూడా మన జీవితంలో జరగాలి అంటే మీరు నమ్మకంతో ఇది ఒక్కసారి ప్రయత్నించి చూడాలండి. అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు పూజలు పునస్కారాలు ఎవరు చేయరండి, అక్కడ ఎవరు చేయించడానికి మనకు ఉండరు. కానీ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని నమ్ముకుంటారు. ఈ స్విచ్ వర్డ్స్ చాంట్ చేయడం వల్ల వాళ్ళ జీవితంలో ఎంతో అద్భుతాలు అనేవి చాలామందికి జరిగినాయండి. అలాంటి స్విచ్ వర్డ్స్ కూడా మనం చదవటం వల్ల కొంతమందికి మిరాకిల్స్ వెంటనే జరిగిపోతూ ఉంటాయండి, అతి శీఘ్రంగా కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఏంజల్ నెంబర్స్ కూడా చాలా పవర్ అనేది, శక్తి అనేది universe కి నుంచి వస్తుందని మనకు తెలుసు. ఈ శక్తి ఉండటం వల్లే చాలామంది ఈ ఏంజల్ నెంబర్స్ని రాస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారండి. అలాగే ఈ రెండిటి కలయిక మంచి switch word and angel number, ఈ రెండు కలిపి గనక మనం రోజు రాసినా, చూసినా, చదివినా సరే మన జీవితంలో మంచి మంచి అద్భుతాలను తీసుకొస్తాయండి. అంటే ధన ప్రవాహము కూడా, అంటే మనం చేసే పని అనేది అంత సక్సెస్ అవుతుంది. లేదా మనకి స్టక్ అయిపోయిన మనీ ఏమైనా ఉన్నా సరే, మనకి రావాల్సిన డబ్బులు రాకపోయినా, జీతాలు అందకపోయినా, ఏ పనిలో ఉన్నా సరే మనకి ఏదైతే భూములు ఉంటాయి అమ్ముడుపోకుండా ఉంటాయి, మన వాటా మనకి రాకుండా ఉంటాయి. ఇలా రకరకాల సమస్యలు ఉన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ని ట్రిగ్గర్ 7373, ట్రిగ్గర్ 7373 అనే ఈ switch word plus magical angel నెంబర్ని కనుక మీరు తప్పకుండా రాస్తే చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది, చూసినా ఉంటుంది, చదివినా ఉంటుందండి. ఇది మీరు రాసుకోవటం కానీ లేదా స్క్రీన్ షాట్ తీసుకొని రోజు ఒక్కసారైనా సరే కనీసము మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవండి లేదా రాయండి. వీలైతే 108 సార్లు రాయడానికి ప్రయత్నించండి. ఈ బిజీ లైఫ్లో అందరూ కూడా పరిగెత్తే లైఫ్లో అంత టైం ఉండని వాళ్ళు కనీసం ఒక 3 సార్లు చదవటము, 3 సార్లు రాయటము అయినా చేస్తే మన జీవితంలో మన గ్రహాల ప్రభావం వల్ల రకరకాల మనకి అవాంఛనీయమైన సంఘటనలు అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఏది ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. మనం ఒకటి ఊహించి వెళితే మన జీవితంలో ఇంకోటి ఊహించి జరుగుతూ ఉంటుందండి. ఇవన్నిటి నుంచి కూడా తప్పించుకోవాలన్నా కూడా ఈ మ్యాజికల్ Word magical number and switch word రెండు కలిపి చదవటం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకి తప్పకుండా అందుతాయి అనడంలో అస్సలు సందేహము అనేది లేదండి. కేవలం మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో మనము ఈ ప్రయత్నం చేయండి. జస్ట్ మనం చూసి ఇలా చూసినా చాలండి. చూసి అనుకున్నా, చదివినా, రాసినా కూడా చక్కటి ఫలితాలు అనేవి మన జీవితంలో కలుగుతాయి. చాలామంది కూడా ఈ స్విచ్ వర్డ్ని, ఈ మ్యాజికల్ నెంబర్ని కూడా ఉపయోగించి చాలా సక్సెస్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రయత్నించండి, రోజు చదవండి, మీకు మంచి అనేది తప్పకుండా జరుగుతుంది అనడంలో సందేహం లేదండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్.